అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ మీద అదిరిపోయి శుభవార్త చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్, న్యూస్ అప్డేట్స్ అందులో ఇస్తాను. చూడండి, కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మే నెలలో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం ఈ పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఈ రైతులకు సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క పత్రాలు కానీ అప్లికేషన్స్ కానీ మనకి ఏప్రిల్ నెల నుంచి అయితే తీసుకోబోతున్నారు. సో ఎవరైనా కౌలు రైతులు ఉన్నా కానీ వారికి ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి సిసిఆర్సి కార్డులు కూడా మనకి ఈ ఏప్రిల్ నెలలోనే వారికి విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే చాలామంది రైతులు పిఎం కిసాన్తో పాటు విడుదల చేస్తున్నారు కదా అని చాలామంది ప్రశ్నించడం జరిగింది. అయితే పిఎం కిసాన్ విడుదల చేసే టయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర సర్ప్లస్ మనీ లేకపోవడం వల్ల దీన్ని మే నెలకైతే మార్చడం అయితే జరిగిందనమాట. సో ఏప్రిల్ నెలలో ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే వారు సచివాలయానికి కానీ లేదా రైతు సేవా కేంద్రానికి కానీ, రైతు భరోసా కేంద్రాలు, రైతు సేవా కేంద్రం మార్చారు, అక్కడికి కానీ మీరు వెళ్ళి మీ యొక్క details, Aadhaar card, bank account, పొలానికి సంబంధించిన 1B అడంగలు ఏదైతే ఉందో అది మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మీరు సబ్మిట్ చేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయి అనుకోవద్దు. మరలా ఎవరైతే వ్యవసాయ అధికారి, నోడల్ అధికారి ఉంటారో వారు మీ పొలం దగ్గరికి వచ్చి మీరు ఎంత విస్తీర్ణంలో పంట వేశారు, మీకు ఎంతవరకు పొలం ఉంది, ఎంత విస్తీర్ణం పొలం ఉంది, ఎంత ఎకరాల పొలం ఉందని వారు నోటిఫై చేసుకోవడం జరుగుతుంది. సో ఇదంతా కూడా ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా కూడా జరిగిన తర్వాత మిమ్మల్ని అర్హుల లిస్టుగా చేర్చడం జరిగింది. ఇంతకుముందు జగన్ గారి టైంలో ఓన్లీ అప్లికేషన్స్ ఇస్తే చాలు, దాన్ని లిఖించేసుకునేవారు, అందులో ఫీడ్ చేసుకునేవారు సిస్టంలో, వారికి డబ్బులు పడిపోతూ ఉండేవి. ఇప్పుడైతే ప్రభుత్వం పర్టికులర్గా సర్వే చేయడం, వ్యవసాయ అధికారిని, నోడల్ అధికారిని పెట్టడం, ఇవన్నీ కూడా జరుగుతుంది అనమాట. సో ప్రభుత్వం మనకి ఏప్రిల్ నెలలో అప్లికేషన్ తీసుకుంటుంది కనుక ప్రతి ఒక్కరు కూడా మీ అప్లికేషన్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. సో మనకి మెయిన్ మొదటి వారంలో డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉంది. ఏప్రిల్ చివరికల్లా ఈ యొక్క అర్హుల లిస్ట్ అనేది రావడం జరిగింది. మ్యాక్సిమం ఫస్ట్ వీక్లోనే ఉగాది తర్వాతే ఈ యొక్క అప్లికేషన్స్ అనేవి తీసుకోవడం అయితే జరుగుతుంది అన్నమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది.